ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు గల దేవ, వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వార్లారా, నేటి ఉదయకాలం habakkuk గ్రంథంలో నుండి మరొక ప్రాముఖ్యమైన ధ్యానాంశంతో మీ ముందు వాక్యమును పంచుకొంచున్నాను. నేటి ఉదయకాలపు ధ్యానాంశము దేవుని నిర్ణయ కాలము, God's Appointed Time. ప్రవక్త అయినటువంటి habakkuk గారు యూదాలో, ఇశ్రాయేలులో జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ప్రభు దృష్టికి తెచ్చి, ప్రభువా ఇదిగో యూదాలోని ప్రజలు ఈ రీతిగా చేయుచున్నారు, ఇంత అన్యాయమును మీరు ఎలా సహించున్నారన్నప్పుడు దేవుడు దానికి ప్రత్యుత్తరముగా, ఇదిగో వారిని చెరపట్టుటకు, వారి అన్యాయమును అక్రమమును ముగించుటకు నేను బబులోనీయులను, కల్దీయులను వారి మీదకి పంపుచున్నాను. ఆ కల్దీయులు నిర్దయులై భయంకరమైనటువంటి క్రూరులైనటువంటి మనస్తత్వం గలవారు, వారు వీళ్ళను తీసుకొని వెళ్ళిపోతారు అన్నప్పుడు habakkuk మరలా అంటుండ, అయ్యా ఇంత తీవ్రమైనటువంటి ప్రజను మీరు పంపుట అవసరమా? వారు చేపల వలె జంతువుల వలె మనుషుల్ని చూస్తూ హింసించి తీసుకొని వెళ్ళిపోతారు కదా, ఇదేమి న్యాయము, ఇది ఎటువంటి న్యాయము, ఎందుకు మీరు దేన్ని చేయుచున్నారు అని అడుగుతూ, మరి బబులోనీలకు కూడా ఏం జరుగుతుంది అనేటువంటి ప్రశ్నను కూడా లేవనెత్తుతాడు. లేవనెత్తి, ప్రభా నీవు దీనికి సమాధానం ఇచ్చే వరకు నేను వేచే ఉంటా, నీవు జవాబు ఇవ్వాలి, నువ్వు జవాబు ఇవ్వాలి, నాకు ఆ జవాబు కావాలి అని దాని కొరకు ఎదురు చూస్తున్నాను అని అంటాడు habakkuk. మానవులముగా మనం కూడా అనేక మార్లు ప్రార్థన చేస్తూ ఈ ప్రార్థనకు జవాబు రావాలి, ఈ మాటకు జవాబు రావాలి, మేము తలపెట్టిన దానికి వెంటనే సమాధానం దొరకాలి అని ఆలోచన చేస్తాం. కానీ యేసు ప్రభుల వారు మనకు అనేక మార్లు వాక్యం ద్వారా జ్ఞాపకం చేసినారు, ప్రతిదానికి సమయం గలదు, ప్రతి ఆశీర్వాదానికి కూడా సమయం. కీర్తనకారుడు మొదటి కీర్తనలో చెప్తాడు కదా, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు వృక్షం వలె, తన కాలమందు ఫలమిచ్చు. ప్రతి వృక్షానికి ఏ రీతిగా కాలమున ఫలమిస్తున్నారో అదే రీతిగా ప్రతిదానికి దేవుడు సమయాన్ని ఏర్పరిచినాడు. ప్రసంగి గ్రంథంలో కూడా ప్రతిదానికి సమయము కలదు సూర్యుని కింద జరుగు వాటికి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. యేసు ప్రభుల వారిని కానా వివాహంలో అద్భుతం కొరకు యేసు ప్రభుల వారి తల్లి అయిన మరియ గారు వెళ్ళి అడిగినప్పుడు, అమ్మా నా సమయం ఇంకనూ రాలేదు. చూడండి, అంటే వేచి చూడవలసిన అవసరత ఉంది. విశ్వాసంతో ప్రార్థిస్తున్నటువంటి వారు ఎదురు చూడాలి, వేచి చూడాలి. దేవుడు నిర్ణయించినటువంటి కాలము, దేవుని నిర్ణయ కాలము, దేవుడు నిర్ణయించిన సమయము కొరకు కనిపెట్టుకుని ఉండాలి.
దేవుని కార్యములు బహు అద్భుతములు, బహు గొప్పవి. వాటిని ఒక్కసారిగా అర్థం చేసుకోలేము. habakkukతో ప్రభు మాట్లాడేటువంటి విషయం అదే. ఇదిగో నేను తెలియజేసే దర్శనము, ఇదిగో ఈ నిర్ణయ కాలమును, వీటన్నిటిని నువ్వు జాగ్రత్తగా రాసుకో. దీన్ని చదువువారు దాన్ని తమ వెంట తీసుకొని వెళ్తారు. అది వారికి మేలు జరుగుతుంది, వారికి దీవెన వస్తుంది. ఇక ఈ నిర్ణయ కాలం గురించి మీరు వేచి చూడాలి. అది కొంత ఆలస్యమైనా అది తప్పక జరుగుతుంది. దాని కొరకు మీరు వేచి చూడాలి అని దేవుని వాక్యం ఇక్కడ తెలియజేస్తూ ఉంది. దేవుడు తగిన కాలమందు, తగిన సమయమందు తన నిర్ణయము చొప్పున, తన కృప చొప్పున, తన దర్శనం చొప్పున కార్యములు జరిగిస్తారు. కనుక విశ్వాసులైనటువంటి వారు దేవుని సమయం కొరకు కనిపెట్టాలి. మనందరికీ తెలిసిన మరొక బైబిల్లోని సంఘటనను నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడతా ఉన్నాను. యాకోబు తనంతట తానుగా వర్ధిల్లాలి, హెచ్చింపబడాలి, ఆశీర్వాదం పొందాలి అనుకున్నాడు. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది కదా, యెహోవా ఆశీర్వాదం ఇచ్చును, నరుని కష్టం చేత అది అధికం కాదు. దీవించువాడు దేవుడే, లేవనెత్తువాడు దేవుడే, వృద్ధి చేయువాడు దేవుడే, సమస్తమును సమకూర్చి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చువాడు దేవుడే. కనుక దేవుని దీవెనల కొరకు ఎదురు చూడాలి. యాకోబు సొంతగా వర్ధిల్లాలనుకున్నాడు. అన్నను మోసం చేసిండు, లాబాన్ని మోసం చేసిండు, ప్రాణాపాయము, ప్రాణం పోయే స్థితిలో తను నిజమైనటువంటి దీవెనలు ఇచ్చేది ఎవరో తెలుసుకొని అప్పుడు దేవునితో అంటా ఉండు, నీవు దీవించితే కానీ నేను నిన్ను వదిలిపెట్టా. Unless you bless me I will not leave you. చూడండి, ఎవరు ఆశీర్వాదం ఇస్తారు, ఎవరి వల్ల దీవించబడతా, ఎవరి వల్ల వృద్ధిలోకి వస్తా అని యాకోబు తన జీవితంలో చాలా క్లిష్ట సమయంలో గ్రహించినాడు. కనుక విశ్వాసులైనటువంటి వారు ఓపిక కలిగి ఉండుట ప్రాముఖ్యం, విశ్వాసం కలిగి ఉండుట ప్రాముఖ్యం. ఈ అధ్యాయంలో మనం తదుపరిలో చూస్తాం విశ్వాసం గురించి. ఓపిక, విశ్వాసము కనిపెట్టుకొని ఉండాలి. మనకు వాగ్దానం చేసినటువంటి వాడు, మనల్ని బలపరుస్తానని తెలియజేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. కనుక habakkuk గ్రంథం నుండి ప్రవక్తతో పలికిన మాటలు ఈ దినం మనందరి జీవితానికి తెలియజేస్తుంది. దేవుడు తగిన సమయం అందిస్తాడు. కనుక ఓపికతో, నిరీక్షణతో ప్రార్థిస్తూ ముందుకు సాగిపోయేటువంటి కృప దేవాదేవుడు మనందరికీ కలుగజేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో ఆశీర్వదించి మీ కృప మీ కాపుదల కలుగజేయమని మా ప్రభు రక్షకుడైన యేసు పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.